అందరికీ నమస్తే అండి. ఓం నమో వెంకటేశాయ. మనకు Tirumala అప్డేట్స్ అనమాట ఈ వీడియోస్, కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి. మనది వచ్చేసి Tirupati లో అండ్ Tirumala లో క్యాబ్ సర్వీస్ అవైలబుల్గా ఉంది. వచ్చినప్పుడు ఒక లుక్ అనేది వేయండి. కింద టెంపుల్స్ కానీ, పైన టెంపుల్స్ కానీ, లేదా అవుట్ స్టేషన్ అరుణాచలం ట్రిప్ కానీ, లేదా పాండిచ్చేరి, శ్రీరంగం, తంజావూరు, ఇలా ఏటన్నా ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే మన క్యాబ్ సర్వీస్ అవైలబుల్గా ఉంది. Tirupati లో వచ్చినప్పుడు ఒక లుక్ అనేది వేయండి. నెంబర్ అనేది ఇక్కడ మెన్షన్ చేస్తున్నా. నెక్స్ట్ వచ్చేసి మాట్లాడుకుంటే Tirumala శ్రీవారి దర్శనానికి రావాలనుకుంటున్న మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. ఇప్పుడు మన నడక మార్గం, అలిపిరి నడక మార్గాన, అలానే వచ్చేసి శ్రీవారి నడక మార్గాన వెళ్ళాలనుకునే వాళ్ళు టికెట్ ఎక్కడ తీసుకోవాలి, ఈ సబ్జెక్టు మీకు క్లారిటీగా చెప్తానా. క్లారిటీగా వీడియో సేవ్ చేసి పెట్టుకోండి, కంపల్సరీగా ఉపయోగపడుతుంది. ఈరోజు డేట్ వచ్చేసి సెప్టెంబర్ 11వ తేదీ. ఈరోజు మనకు వచ్చేసి మీరు అలిపిరి నడక మార్గాన వెళ్ళాలనుకుంటే ఏం చేస్తారంటే శ్రీనివాస్ కాంప్లెక్స్ బస్టాండ్కి ఆపోజిట్లో, అలానే వచ్చేసి రైల్వే స్టేషన్కి ఆపోజిట్లో ఉన్న విష్ణు నివాసం, అలానే వచ్చేసి భూదేవి కాంప్లెక్స్ మనకు అలిపిరి దగ్గర ఉంటుంది. రైల్వే స్టేషన్ దగ్గర విష్ణు నివాసం, అలిపిరి దగ్గర ఉండేది భూదేవి కాంప్లెక్స్. గుర్తుపెట్టుకోండి. ఈ మూడు చోట్ల ఎక్కడైనా సరే మామూలుగా ఫ్రీ టికెట్ దొరుకుతుంది. SSD token అంటారు, ఇది స్లాట్ సర్వదర్శనం టోకెన్ అంటారు. ఈ టికెట్ తీసుకొని మీరు అలిపిరి నడక మార్గానైనా వెళ్ళొచ్చు, బస్కైనా వెళ్ళొచ్చు, కార్లో అయినా వెళ్ళొచ్చు, ఎలా అయినా వెళ్ళొచ్చు మీరు దర్శనానికి. నెక్స్ట్ వచ్చేసి మనకు శ్రీవారి నడక మార్గాన్ని వచ్చేసి, శ్రీవారి నడక మార్గాన్ని వచ్చేసి వెళ్ళాలనుకునే వాళ్ళు వచ్చేసి ఏం చేస్తారంటే మనకు అలిపిరి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్, ఈ భూదేవి కాంప్లెక్స్లో టికెట్ తీసుకోండి. అదే పనిగా బోర్డు వేసి అక్కడ పెట్టింటారు అనమాట. మీకు వచ్చేసి ఇది వచ్చేసి శ్రీవారి మెట్లకు సంబంధించిన దివ్య దర్శన టోకెన్ అని రాసి ఉంటారు. అక్కడికి వెళ్ళేసి ఆ టికెట్ తీసుకొని మీరు ఏం చేస్తారంటే ఈ టికెట్లన్నీ వచ్చేసి ఈరోజు టికెట్ ఇచ్చారనుకోండి, రేపటికి దర్శనం. మీరేం చేస్తారంటే ఆ టికెట్ తీసేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ నడుచుకుంటూ వెళ్తే 1200 మెట్టు దగ్గర స్కాన్ చేస్తారు. ఏది శ్రీవారి మెట్లకు సంబంధించి. ఈ అలిపిరి మార్గాన్ని వెళ్ళే వాళ్ళకు స్కానింగ్ ఉండదు, ఏమి ఉండదు. మీరు ఎలా అయినా వెళ్ళొచ్చు, బస్కి వెళ్ళొచ్చు, కార్కి వెళ్ళొచ్చు, ఎలా అయినా వెళ్ళొచ్చు. కాబట్టి ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేసి మీ Tirumala కు వచ్చి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఉపయోగపడుతుంది. కంపల్సరీగా షేర్ చేయండి. అలానే మన ఇన్స్టాగ్రామ్ని, యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఒక లైక్ కొట్టండి.